కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం తిరుపతిలోని శ్రీనివాస మంగాపురంలో ఉన్న పురాతన హిందూ దేవాలయము. ఇది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఉన్నది. ఈ ఆలయము విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి చెందుతుంది మరియు దీన్ని కళ్యాణ వెంకటేశ్వర వెంకటేశ్వర అని పిలుస్తారు. ఈ ఆలయము జాతీయ ప్రాముఖ్యత కలిగిన కేంద్ర రక్షిత స్మారక కట్టడాల్లో ఒకటి. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధీనంలో ఉన్న కళ్యాణ వెంకటేశ్వర ఆలయము పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి తిరుమల తిరుపతి దేవస్థానంచే నిర్వహించబడుతుంది మరియు ఈ ఆలయంలో ఉత్సవాలు మరియు పూజలు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి నిర్వహించబడుతున్నాయి. ఆలయంలోని దేవతలు. ఆలయ ప్రధాన దైవం వెంకటేశ్వరుడు. ఇతను కళ్యాణ వెంకటేశ్వరుడుగా భావిస్తారు. దేవత తూర్పు ముఖంగా ఉంది మరియు నాలుగు చేతులతో నిలబడి ఉన్న భంగిమలో ఉంటుంది. ఒక కుడి చేతి వరద ముద్ర మరియు మరొకటి చక్రము మరియు ఒక ఎడమ చేతి కటిముద్ర మరియు మరొకటి శంఖం పట్టుకొని ఉంటుంది. ఈ ఆలయంలో విష్ణు యొక్క రెండు రూపాలైన లక్ష్మీనారాయణ మరియు రంగనాథ దేవతలు కూడా ఉంటారు. ఆలయ సముదాయము చుట్టుకొలత లేదా కంపౌండ్ గోడతో భద్రపరచబడి మరియు ఆలయం వెలుపలి గోడలు అలంకారాలు లేకుండా ఉన్నాయి. శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయము స్వర్ణముఖి నది ఒడ్డున ఉంది, కానీ ప్రాంగణం పరిసరాల నుండి నది కనిపించదు. మంగాపురంలో తిరుమల కొండలకు పురాతన మార్గం లేక నడక ట్రెక్ కూడా ఉంది. మంగాపురం నుండి కాలినడకకు తీర్థయాత్ర చేసే యాత్రికుల కోసం మంగాపురం విశ్రాంతి ప్రదేశంగా మరియు వెంకటేశ్వరుని దర్శనానికి కూడా ఉపయోగపడుతుంది. శ్రీ వెంకటేశ్వరుడు వివాహానంతరం అమ్మవారితో కలిసి తిరిగాడిన నేల కావడంతో ఈ ప్రాంతానికి శ్రీనివాస మంగాపురం అని పేరు వచ్చింది. ఈ ఆలయాన్ని పదహారవ శతాబ్ద కాలంలో తాళ్లపాక అన్నమాచార్యుల వారి మనవడు తాళ్లపాక చిరు తిరుమలయ్య పునరుద్ధరించారని స్థల పురాణము. ఈ ఆలయానికి ఎక్కువగా అవివాహితులు ఈ ఆలయానికి ఎక్కువగా వస్తుంటారు. అవివాహితులు వాళ్ళ తల్లిదండ్రులతో వచ్చి కళ్యాణోత్సవాలు జరిపించుకోవడం విషయము. చివరిలో అర్చకులే ఇచ్చే కళ్యాణ కంకణం ధరించి వారికి వెంటనే వివాహం జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసము. తిరుమల కొండకు వెళ్ళలేని వారు ఇక్కడ స్వామివారిని దర్శించుకొని తరిస్తుంటారు. ప్రతిరోజు తిరుమలలో శ్రీవారికి నిర్వహించే అన్ని రకాల అర్జిత సేవలు ఇక్కడ కూడా నిర్వహిస్తుంటారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర శ్రీనివాస మంగాపురంలోని శ్రీనివాసుడు శ్రీనివాస మంగాపురం దగ్గరలోని శ్రీనివాస తిరుమల కొండకు నడిచి వెళ్ళినట్టు మెట్లు ఉన్నాయి. యోగం, భోగం, వీరం, అభిచారిక అనే నాలుగు రకాల మూర్తులలో ఏదో ఒక మూర్తిని వైష్ణవ వైష్ణవాలయాల్లో ప్రతిష్ట ప్రతిష్ఠిస్తారు. కానీ తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు శ్రీనివాస మంగాపురంలోని శ్రీనివాసుడు ఈ రూపాలను అందని వాడు, అన్నింటికీ అతీతుడు. కావున ఈయన విగ్రహం ఏ శాస్త్రాలకు అందని ఆర్భవతరము. శ్రీనివాస మంగాపురంలో శ్రీనివాసుడు శ్రీనివాసుడు అర్భావతార స్వరూపుడే. స్థల పురాణం ప్రకారము నారాయణవనంలో శ్రీనివాసుడు కళ్యాణం ముగిసిన తర్వాత శ్రీ వెంకటేశ్వరుడు పద్మావతి సమేతుడైన తిరుమలకు బయలుదేరుతాడు. శాస్త్ర ప్రకారం పెళ్ళైన దంపతులు ఆరు నెలల పాటు కొండలు ఎక్కడము, పుణ్యక్షేత్రాలు వెళ్ళడము చేయకూడదని అగస్త్య మహర్షి చెప్పడంతో అగస్త్య ఆశ్రమంలో ఆరు నెలల పాటు విడిది చేస్తారు. ఈ సమయంలో ఈ ఆశ్రమానికి దగ్గరలోనే తిరుమల కొండకి కళ్యాణ నది తీరాన ఉన్న శ్రీనివాస మంగాపురంలో ఎక్కువగా గడిపేవారు. తిరుమలకు వెళుతూ శ్రీనివాసుడు తన భక్తులకు తిరుమలకు వెళుతూ శ్రీనివాసుడు తమ భక్తులకు రెండు వరాలు ప్రసాదించాడని పురాణాలు తెలుపుతున్నాయి. తన దర్శనం కోసం తిరుమలకు రాలేని భక్తులు శ్రీనివాస మంగాపురంలో అర్చవ ఆర్భవతార స్వరూపంతో దర్శన భాగ్యం కల్పిస్తానని, పద్మావతి దేవిని పరిణయమాడిన వెంటనే తాను విడిది చేసిన ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించిన వారికి సకల శుభాలు, పెళ్లి కాని వారికి కళ్యాణ సౌభాగ్యాన్ని అనుగ్రహించినట్లు చెబుతారు. స్వామివారి గంభీర స్వరూపాన్ని చూసి భయపడి ఢిల్లీ సుల్తాన్లు ఈ ప్రాంతాన్ని కూలగొట్టడానికి వచ్చి స్వామివారి స్వరూపాన్ని చూసి భయపడి ఆలయం జోలికి వెళ్లకుండా వెనుతిరిగారు. ఆ ఈ సమయంలో కొంతకాలం ఆలయం మూసివేయబడింది. అప్పుడు కాంచీపురంలో ఉన్న సుందరరాజస్వామి అనే అర్చకునికి స్వామి కలలో కనపడి తాను శ్రీనివాస మంగాపురంలో కొలువై ఉన్నానని, తనను తనకు పూజాధికారాలు నిర్వహించమని చెబుతారు. అప్పటి నుండి మళ్ళీ ఆలయం కలకలలాడుతుంది. బ్రహ్మోత్సవాలు తిరుమలలాగే ఇక్కడ కూడా ఏటా బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తుంటారు. ధ్వజారోహణంతో మొదలై తొమ్మిది రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. స్వామివారు తిరుమలకు వెళుతూ దగ్గరలోని స్వర్ణముఖి నదిలో పెట్టిన పాదాన్ని భక్తులు విష్ణుపాదంగా కొలుస్తుంటారు. శ్రీనివాస కళ్యాణం కళ్యాణ కిరీటంపై ఇతిహాసము. ఒకప్పుడు చంద్రగిరి రాజు శ్రీనివాసుని పట్ట పట్టు పట్టు పీతాంబరాలతో పాటు నగలను, కిరీటాన్ని కూడా బహుకరించి అలంకరించమని చెప్పి వెల్ వెళ్ళాడు. దేవాలయ పూజారులు ఒక మంచి రోజు చూసి గుడి తలుపులు మూసి గర్భగుడి ముందున్న మండపంలో హోమగుండం నిలిపి హోమం చేసి హవిస్సులు అర్పించి రాజు సమర్పించిన పట్టు వస్త్రాలను అగ్నికి అర్పిస్తారు. అలాగే ఒక్కొక్క నగను మంత్రాలు చదువుతూ అగ్నిగుండంలో వేస్తుంటే అవన్నీ లోపల దేవుని దేవుడి విగ్రహానికి అలంకరించబడుతున్నాయట. ఈ విషయం తెలియని కొందరు వ్యక్తులు పరుగు పరుగున వెళ్ళి రాజుకు మీరు దేవుడికి సమర్పించిన నగలు, నాణ్యాన్ని యజ్ఞగుండానికి ఆహుతి చేస్తున్నారు అని చెప్పారట. రాజు ఇదేదో అప్రాచపు పనిగా భావించి కోప కోపోద్రిక్తుడై గుర్రం మీద వచ్చి ఆ దృశ్యం చూసి ఆ దృశ్యం చూసి హతాశుడయ్యాడు. అప్పటికే అన్ని నగలు, వస్త్రాలు యజ్ఞగుండంలో ఆహుతైపోయి చివరికి ఒక కిరీటం మాత్రమే మిగిలిపోయింది. రాజు పూజారుల దగ్గరికి వచ్చి ఈ ఆకృతం ఆపమంటూ అరిచాడు. పూజారులు మేము మీరిచ్చిన దేవుని మీరిచ్చినవన్నీ దేవునికి అర్పిస్తున్నాము. గుండంలో వేసిన ప్రతిదీ లోపల దేవునికి అలంకరించబడుతున్నాయి. ఈ కార్యాన్ని మధ్యలో ఆపితే ఆ తర్వాత మిగిలిన కిరీటాన్ని దేవునికి అమర్చడం కష్టమని చెప్పారు. అయినా రాజుకు వారిపై నమ్మకం కుదరక బలవంతంగా తలుపులు తెరిచి చూశాడు. వాళ్ళు చెప్పినట్లే కిరీటం తప్ప మిగతా మిగిలిన నగలన్నీ దేవునికి అలంకరించబడి ఉండడం రాజు చూశాడు. ఆ కిరీటాన్ని మాత్రం అలాగే తిరుమలకు తీసుకెళ్లి అక్కడ వెంకన్నకు అర్పించారు. ఆ కిరీటం కొండపైన ఇప్పటికీ ఉందని చెప్తారు. ఆలయంలో ఆచారాలు. ఆలయము సందర్శకులకు మరియు భక్తుల కోసం ప్రతిరోజు ఉదయం ఐదు నుండి మరియు శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు సుప్రభాతం మరియు తోమాల సేవతో తెరవబడుతుంది. కళ్యాణ ఉత్సవము ఆలయంలో నిర్వహించబడే ఆచారము ప్రతిరోజు జరుగుతుంది. ఇది ఆలయం యొక్క ప్రధాన ఆచార ఆకర్షణ. కళ్యాణ ఉత్సవం సందర్భంగా ఆలయంలోని దేవుడి ఆశీర్వాదం కోసం ఒక భక్తుడు కోరుకుంటే అతను ఆదర్శవంతమైన జీవిత భాగస్వామిని పొందగలడని స్థానికుల నమ్మకము. కళ్యాణ ఉత్సవము సందర్భంగా ఆలయాన్ని సందర్శించడం వల్ల వైవాహిక జీవితంలోని సమస్యలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. బ్రహ్మోత్సవాల బ్రహ్మోత్సవాల ఉత్సవాలలో ఆలయ ప్రధాన దేవాలయ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని సింహ సింహవాహనం పైన ఉంచుతారు.